ఉదయకాలపు ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవా, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. అయ్యా, మా భారములన్నిటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి, శత్రువుల నుండి, నిందలు అవమానాల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాతో కూడా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత పాపులంగా జీవించినప్పటికీ, ఎంతగా చెడు కార్యాలలో పాలు పొందినప్పటికీ మమ్మను క్షమించినారు దేవా, మమ్మను ప్రేమించినారు తండ్రి. అయ్యా, సజీవులనుగా ఉంచి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి గనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతోమంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడుతున్న వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, మంచివారము, భక్తులము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఆశగల ప్రాణమును తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. హృదయ వాంఛలను తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా అంగలార్పును నాట్యముగా మార్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇరుకులో నాకు విశాలత కలగజేసిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎత్తైన స్థలములలో నన్ను నిలుపుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థంగా ప్రవర్తించు వారికి మేలు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలీలు చెయ్యు స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించు వాడవైన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సైన్యములకు అధిపతివై పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యం పొగడబడుచున్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా వారిని కాపాడిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. 7 నక్షత్రములు కుడి చేత పట్టుకొని 7 దీప స్తంభముల మధ్య సంచరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకమును దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి మా రక్షణకర్తగా దిగివచ్చిన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మా పక్షముగా విజ్ఞాపనము చెయ్యు పరిశుద్ధాత్మ, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిజముగా మొరపెట్టిన వారికి సమీపముగా నున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకములో మా కొరకు నివాసములు ఏర్పరచుచున్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందికి పంచిపెట్టిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మును నిత్య రాజ్యానికి తీసుకుని వెళ్ళుటకు త్వరలో రాబోవుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతో యుద్ధము చేసే వారితో నేనే యుద్ధము చేసేదను అని పలికిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆదరించి వారిని ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలీల మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశపు బానిసత్వం నుండి విడిపించిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎర్ర సముద్రమును 2 పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇశ్రాయేలీలను నడిపించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశము నుండి మన్నాను కురిపించి ఇశ్రాయేలీలను పోషించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బండ నుండి నీరు పుట్టించి ఇశ్రాయేలీల దప్పిక తీర్చిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. హానోకు ఏలియాలను మరణము లేకుండా పరలోకానికి తీసుకువెళ్ళిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇమ్మానుయేలుగా నిరంతరము మాకు తోడయ్యుండుటకు దిగివచ్చిన యేసయ్యా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నశించిన దానిని వెతికి రక్షించుటకు దిగివచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నీ కృపచేత నన్ను పిలిచిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను సృష్టించిన నా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆదరణను అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఓర్పునకు ఆదరణకు కర్తయగు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకమందున్న సకల రాజ్యములకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకమునకు భూలోకమునకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతములు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశమందు దేవుడవైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాగ్దానములు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరీక్షణకర్తయగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా సంపన్నుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐశ్వర్యము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా అవసరములు తీర్చు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వృద్ధి కలగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతులను ఆశీర్వదించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్తమునకు ఆధారభూతుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహిమగల రాజు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమందు ఉత్తరమిచ్చు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ స్థలములో నుండి నాకు సహాయం చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ఆశ్రయదుర్గమైన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రక్షణ శృంగమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ఉన్నత దుర్గమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు బలము ధరింపజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు తండ్రి. అయ్యా, ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి వారిని విడిపించారు దేవా. అత్యధికంగా ఆశీర్వదించారు తండ్రి. అయ్యా, వారి చేతి కష్టాన్ని మీరు దీవించినారు, బిడ్డల్ని అత్యధికంగా హెచ్చించినారు. దయగలిగిన దేవా, మా పితరుల పట్ల, నీ బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్ముల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మమ్మును కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము కూడా నిత్యము మీ నీతిని మీ రాజ్యమును వెదికే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. మేము కూడా ప్రతి పరిస్థితిలో మీ వైపు చూసే వారిమిగా, మిమ్మునే గనపరిచి స్తుతించే వారిమిగా మాకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మరలా మీరొస్తారని మమ్మను తీసుకువెళ్తారన్న శుభప్రదమైన నిరీక్షణ మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు తీసుకుని వెళ్లే గుంపులో నేను మేము ఉండేలాగున, మీ రాజ్యం కొరకు మేము కూడా సిద్ధపడేలాగున మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. మా మనోనేత్రాలు వెలిగించండి తండ్రి. అయ్యా, పాపం జోలికి వెళ్లకుండా, లోకంలో జీవించకుండా, చెడు స్నేహాలకు బందీలుగా ఉండకుండా మీరే మమ్మను సంపూర్ణంగా విడిపించండి దేవా. నిత్యము మిమ్మును వెంబడించే వారిమిగా, మీ మార్గంలో నడిచే వారిమిగా, మీ ఆజ్ఞలను గైకొంటూ మీ మాటకు లోబడి మీకిష్టులంగా బ్రతికే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా దేవా నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మా చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ దినమున మీరే మమ్మను సంరక్షించండి, భద్రపరచండి, పోషించండి దేవా. మా అక్కరలు, మా కొరతలు, మా కొదువలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉదయం లేచామంటే ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఎన్నెన్నో భారాలు, బంధకాలు, రకరకాల శోధనలు దేవా, ఇరుకులు, ఇబ్బందులు తండ్రి, ఎన్నో దుఃఖించే పరిస్థితులు దేవా, ఎంతో కష్టకాలం తండ్రి. అయినప్పటికీ నిత్యము దేవా మిమ్మల్ని స్తుతిస్తూ ప్రతి పరిస్థితిలో మీ గొప్ప సహాయాన్ని అందిస్తూ మమ్మును, మా బిడ్డలను, మా తల్లిదండ్రులను, మా కుటుంబాలను కాపాడుతున్న దేవుడోగా, నిత్యము క్షేమంగా నడిపించే తండ్రివిగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీ కృపను మాకు తోడుగా ఉంచండి దేవా. మీ యొక్క కాపుదలలో మమ్మను భద్రపరచుమని, సజీవులనుగా ఉంచమని, ప్రాణాలతో లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంతవరకు మా కంఠంలో ఊపిరి నుంచారు దేవా. మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించారు దేవా. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాటల కృప చూపుతున్న దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ప్రతి పరిస్థితిలో నేనున్నా నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె అని మీరు మమ్మను బలపరుస్తూ ధైర్యపరుస్తూ వస్తున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈ దినమున ప్రవ్వా బిడ్డలైన వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుండగా మీరే వారికి తోడయ్యుండండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యేలాగను కృప చూపించండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయడానికి వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. రాసే హస్తాన్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అలాగే దేవా, గవర్నమెంట్ జాబుల కొరకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, సకాలంలో దేవా నోటిఫికేషన్ వేసేలాగున గవర్నమెంట్ వారికి మంచి మనసుని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. ఉద్యోగం లేక బాధపడే బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, చేయడానికి శ్రేష్టమైన పనులను వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డల కుటుంబాలను మీరే ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహ ప్రయత్నం చేస్తున్న వారి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవనస్తులకు మీరు తోడుగా ఉండండి. యవన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. పెళ్లిళ్ళ విషయంలో దేవా, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, సొంత తలంపులను బట్టి నడుచుకోకుండా, మీ మీద ఆధారపడి మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి శ్రేష్టమైన బహుమానం పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు దేవా. అట్టి ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనముగా జరిగేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, నిలబడే మీ దాసుని బలపరిచి వాడుకోండి. ఇరు కుటుంబం వారిని సిద్ధపరచండి. ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్య భర్తలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఒకరి ఎడల ఒకరు ప్రేమ ఐక్యత కలిగి సంతోషంగా జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. ఈనాడు దేవా, వారి మధ్య మనస్పర్ధలు తొలగించండి దేవా. బాధల్ని తీసివేయండి దేవా. అయ్యా, భర్త వేధించిన, భార్య కాదన్నా, పిల్లలు దూషించిన, తల్లిదండ్రులు విడిచిపెట్టిన, బంధువులు వెలివేసిన, స్నేహితులు కాదన్నా, సంఘస్థులు పట్టించుకోకపోయినా, అయ్యా ఇలా ఎంతమంది మమ్మను విడిచిపెట్టి ఒంటరిని చేసినప్పటికీ మీ ప్రేమ మమ్మను విడవలేదు దేవా. ఎంతో గొప్ప ప్రేమ దేవా మీది. ఎంతగా రక్షించినారయ్యా మమ్ములను, ఎంతగా భద్రపరిచినారు దేవా. అయ్యా, మీ మీద ఆధారపడినప్పుడు, మిమ్మను ఆశ్రయించినప్పుడు, మీ వైపే చూసినప్పుడు ఎంతో గొప్ప సహాయాన్ని అందిస్తూ, నెమ్మదినిస్తూ, సురక్షితముగా మమ్మను కాపాడే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయాన దేవా, ప్రతి భార్యను భర్తను మీ చేతికే అప్పగిస్తున్నాము దేవా. అయ్యా, వరకట్న వేధింపుల నుండి బిడ్డల్ని కాపాడండి. గృహహింస నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. అత్త మామల వేధింపుల నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డను మీ రెక్కల నీడలో భద్రపరచండి దేవా. బిడ్డలకు ఆశ్రయమిచ్చి మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రవ్వా, ఆర్థిక పరమైన పరిస్థితుల్ని బట్టి బాధపడే ప్రతి ఒక్కరిని మీరు దృష్టించండి దేవా. ఆర్థిక కొరతలు మమ్మను కృంగదీస్తున్నాయని, పడద్రోస్తున్నాయని, ఎంత కష్టపడి పనిచేసినా పనిలో, వ్యాపారంలో, ఉద్యోగంలో ఎదగలేకపోతున్నామని, అభివృద్ధి సాధించలేకపోతున్నామని దేవా, ఇలా రకరకాలుగా బాధలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హెచ్చింపు లేని వ్యాపారాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆశీర్వాదాలు లేని ఉద్యోగాలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అక్కరలు కొరతలు తీరని స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డకు ఈ సమయాన మీ గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుగా కొంత డబ్బు అడిగినా ఏ ఒక్కరూ ఇవ్వడానికి ముందుకు రావడం లేదని, వారికి ఉన్న స్థితిని మార్చుకోలేకపోతున్నామని బిడ్డలు ఎంతో కన్నీరు కారుస్తుండగా, మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా దేవా, మీ ఆశీర్వాదముల చేత బిడ్డల్ని తృప్తిపరచండి తండ్రి. మీరే వారికి తోడుగా ఉండండి దేవా. అయ్యా, వారి స్థితినంతటినీ మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కష్టపడి పని చేద్దామన్నా ఎక్కడ ఎలాంటి పని దొరకక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అలాంటి వారికి కూడా మీ సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, కృప చూపించమని, అధికారుల మనసులను మార్చమని, బిడ్డలకు చక్కటి ఉద్యోగం ఇచ్చేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ఈ సమయాన సంతోషం సమాధానం లేని కుటుంబాలను, జీవితాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రక్షణ లేని కుటుంబాలను రక్షణలోకి నడిపించండి దేవా. రక్షించబడిన ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా ఎదుగుటకు సహాయం చెయ్యండి దేవా. శరీర క్రియలను విడిచిపెట్టి ఆత్మ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే బిడ్డలంగా మేమందరం ఉండుటకు మీరే మాకు సహాయం చెయ్యండి తండ్రి. ఆత్మీయంగా భౌతికంగా దీవించే శక్తిమంతుడు మీరే దేవా. ఈ సమయాన తండ్రి అయ్యా, ఆత్మీయ భౌతిక దీవెనల కొరకు మీ పాదాల వద్దకు వస్తున్నాము దేవా. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోమని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున కోర్టు కేసులతోటి బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కేసులతో నలిగిపోతున్న బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. నిత్యము కోర్టుల చుట్టూ తిరుగుతూ రకరకాలుగా నష్టపోతున్న బిడ్డలందరినీ మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, యేసునామంలో ఆ యొక్క ప్రతి కోర్టు కేసు కొట్టివేయబడులాగున కృప చూపించండి తండ్రి. అయ్యా, కార్యం చెయ్యండి దేవా. నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుచున్న బిడ్డలందరికీ గొప్ప స్వస్థతను అనుగ్రహించండి దేవా. అయ్యా, హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ ముట్టండి దేవా. స్వస్థపరచండి, బాగు చెయ్యండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, దురాత్మ శక్తులతో పీడింపబడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. సాతాను బంధకాల మధ్య నలిగిపోతున్న బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఉద్యోగం లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. ఏ కారణాన్ని బట్టి, ఏ పరిస్థితిని బట్టి వారు ఉద్యోగాన్ని కోల్పోయినారో మాకు తెలియదు, కానీ అయ్యా, సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీ చిత్తమైతే మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు చేసే వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వారి పనులలో బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని ఇచ్చి వారిని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, ప్రియులు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో అందులో నూరంతలుగా ఫలములు పొందుకొనుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. ప్రతి అప్పు భారం తొలగిపోయేలాగున సహాయం చెయ్యండి దేవా. బిడ్డలందరినీ ఆర్థికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఒంటరి జీవితాన్ని జీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఒంటరితనం నుంచి వారిని రక్షించి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కుటుంబ పరిస్థితుల నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అయ్యా, రకరకాల బాధలను, కష్టాలను బట్టి మానసికంగా కృంగిపోతున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ప్రార్థిస్తున్నాం దేవా. విడిపోయిన భార్య భర్తల్ని మీరు కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విడిపోయిన బంధువులను, కుటుంబాలను మీరు కట్టండి దేవా. అయ్యా, సహాయం చెయ్యండి తండ్రి. క్రైస్తవ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. పరిచర్య చేసే బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. సంఘాలను రక్షించండి దేవా. నీ బిడ్డలందరినీ శత్రువుల నుండి, ఆటంకాల నుండి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు పరిచర్య చేసే సహోదరి సహోదరులు వారి కుటుంబాలు రకరకాల భయాల గుండా వెళ్తుండగా, హింసల పాలవుతుండగా, అల్లర్లను బట్టి బాధపడుచుండగా ప్రతి బిడ్డను కూడా మీరు రక్షించండి దేవా. శత్రువుల నుండి, అపవాది నుంచి, దుష్టుల నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంఘాల మీద మీ పరలోకపు ఆశీర్వాదములు పంపించండి దేవా. విశ్వాసుల కుటుంబాలను మీరు కాపాడండి దేవా. ప్రతి బిడ్డను మీరు రక్షించమని, కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ సేవ చేసే బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. మీ సేవ చేసే బిడ్డలందరినీ భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిమ్మల్ని సేవించే బిడ్డల జీవితాలలో ఎదురయ్యే ప్రతి సమస్యను మీరు తీర్చండి దేవా. శ్రమల నుండి, బాధల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇండ్లు లేక బాధపడే బిడ్డలందరికీ మీ తగిన సమయంలో మీ చిత్తానుసారమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. గృహ నిర్మాణాల విషయమై తండ్రి లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తుండగా మీరే వారికి తోడుగా ఉండండి దేవా. చక్కటి గృహాలు కట్టుకునే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమున ఇండ్లు అమ్మాలని, కొనాలని, ల్యాండ్, భూములు, పంట పొలాలు, వస్తువులు, ఇతర ప్రాపర్టీస్ అమ్మాలని, కొనాలని రకరకాల ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండండి దేవా. అయ్యా, వారి ప్రయత్నాలు మీరు సఫలపరచండి. మోసాలకు గురి కాకుండా బిడ్డల్ని మీరు కాపాడండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, మ్యారేజ్ డే జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. బర్త్డే జరుపుకుంటున్న బిడ్డల్ని దీర్ఘాయుష్తో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, భారతదేశంలో, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి దేవా.
నీ బిడ్డలందరినీ భద్రపరచండి దేవా. రకరకాల స్థలాల్లో మీ పరిచర్య బహుగా జరగబడులాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి దేవా. ఇంకా ఎందరైతే మిమ్మల్ని వారి హృదయంలో సొంత రక్షకునిగా అంగీకరించలేదో, హృదయం మార్చుకోలేదో, ఇంకా పాపంలోనే జీవిస్తున్నారో, దాసత్వంలోనే బ్రతుకుతున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గొప్ప రక్షణలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మిమ్మల్ని సేవించే జనాంగంలో చేర్చుకోమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, ప్రతి ఒక్కరికి పాపక్షమాపణ, నిత్య జీవం, పరలోక రాజ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా, ఎందరైతే బిడ్డలు కష్టంలో, దుఃఖంలో, బాధలో, వేదనలో ఉంటున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి మొరలను మీరు ఆలకించండి దేవా. ప్రియుల కష్టం నుంచి మీరే వారిని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డ వారి కుటుంబం ఆశీర్వదించబడిన బిడ్డలుగా, వర్ధిల్లే కుటుంబంగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఇతర దేశాలలో చదువుకుంటున్న బిడ్డల్ని, ఉద్యోగం చేస్తున్న వారందరినీ మీరు దీవించండి దేవా. అయ్యా, ఇంకా ఎందరైతే పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, బిడ్డలకు మేలైనది, శ్రేష్టమైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారెన్లో ఉంటున్న బిడ్డలు గ్రీన్ కార్డు కోసం ఎదురుచూస్తుండగా మీరే వారికి సహాయం చెయ్యండి దేవా. సకాలంలో కార్డు పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన మీకు మొరపెడుతుండగా మా మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, బిడ్డల హృదయ వాంఛలను తీర్చే శక్తి కలిగిన దేవుడో తండ్రి, నీ బిడ్డల జీవితాలలో అద్భుతాలు చేసే దేవుడో తండ్రి. అయ్యా దేవా, ఈనాడు ప్రవ్వా ప్రతి బిడ్డ దుఃఖాన్నంతటిని నాట్యంగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిందలను, అవమానాలను ఖ్యాతిగా, ఘనతలుగా మార్చండి దేవా. అయ్యా, వేదనను దీవెనగా చెయ్యండి దేవా. శాపాన్ని ఆశీర్వాదంగా మార్చండి దేవా. అయ్యా, ఈ సమయాన దేవా మిమ్మునే స్తుతిస్తున్నాము, మీ నామాన్ని గనపరుచుతున్నాము, మిమ్మును కీర్తిస్తున్నాం తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ యొద్దకు వచ్చి వారిని సంతోషపరిచే దేవుడో తండ్రి, ప్రతి పరిస్థితిని బాగుగా చేసే దేవుడో తండ్రి. ఈ సమయాన దేవా ఎందరైతే బిడ్డలు మీ పాదాల వద్దకు వచ్చి మొరపెడుతున్నారో అట్టి బిడ్డలందరి మొరలను మీరు ఆలకించండి దేవా. వారికి గొప్ప సంతోషం దయచేయమని, వారి ప్రతి పరిస్థితిని బాగుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈ రాత్రికాల సమయంలో మిమ్మును ప్రేమించే బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. ఆస్తికర్తలుగా చెయ్యండి దేవా. ధనవంతులుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా ఎవరైతే సమస్యలలో, ఆందోళనలో, వేదనలో, కృంగుదల, నిరుత్సాహాలలో ఉంటున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఎంతో మందికి వారి సమస్యలు ఎంతో పెద్దవిగా, గొప్పవిగా, ఎన్నటికీ తీరనివిగా కనిపిస్తున్నాయి దేవా. ఎన్నో కష్టాల చేత పోరాడుతున్నారు తండ్రి. సంతోషం, సమాధానం లేని స్థితిలో ఎంతగానో ఇబ్బంది పడిపోతున్నారు దేవా.
అయ్యా, వారికి ఎదురయ్యే సమస్యల కొరకు ఎంతగా ఆలోచించినా అసలు పరిష్కారమే దొరకడం లేదని బాధపడుతున్నారు దేవా. ఈ సమయాన ప్రవ్వా, ప్రతి ఒక్కరికి మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, కష్టాల గుండా, శ్రమల గుండా, బాధల గుండా వెళ్తున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అట్టి కష్టాల నుంచి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మీరు సర్వశక్తి కలిగిన దేవుడవు తండ్రి, సర్వాధికారములు కలిగిన దేవుడవు ప్రవ్వా. నీ బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి బిడ్డల్ని విడిపించి సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా కూడా మీ నామానికి మహిమకరంగా మేము జీవించుటకు సహాయం చెయ్యండి దేవా. మా చూపుల ద్వారా, తలంపులు, మాటలు, క్రియల ద్వారా ఎక్కడా మీకు విరోధంగా ప్రవర్తించకుండా, పాపం చెయ్యకుండా మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. వాక్యాన్ని చదువుటలో, ప్రార్థించడంలో, సన్నిధికి వెళ్ళడంలో నమ్మకస్తులంగా మేముండే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డ కుటుంబంలో ఉండే కష్టాలను మీరు దూరపరచండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరొకసారి దేవా, ఈ దినమున ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా మీ చేతికే అప్పగించుకుంటూ మీరే వారి కుటుంబాలను భద్రపరిచి కాపాడమని, మీరే వారి యెడల అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.